ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Karthikeyan TV.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలోని పెట్రోల్ బంక్ సెంటర్ నుండి నెల్లూరు వెళ్తున్న కారును ఎదురుగా వచ్చిన ఆటో వేగంగా ఢీకొనడంతో కారులో ఉన్న ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు బొద్దుకూరు సుధాకర్కు స్వల్ప గాయాలయ్యాయి. సుధాకర్ను వైద్యం కోసం నెల్లూరు నగరానికి తరలించారు. మద్యం తాగి ఉన్న ఆటో డ్రైవర్ ఆ మత్తులో కారును ఢీకొట్టినట్లు స్థానికులు తెలిపారు.
పిల్లోడు.
పోతా నా వెనకాల కారు వాళ్ళు వస్తున్నారు. నా ముందు ఆటో ఓవర్ స్పీడ్ వస్తున్నాడు. ఆటో వస్తున్నా వచ్చి కారు వాళ్ళు గుద్దేసరికి కారు వచ్చి నన్ను నేను తోకబట్టి తప్పించుకున్నాను. లేదంటే నాకు కూడా మంచి దెబ్బలు.